దేవుని బిడ్డలారా, ఈ దినం మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప వాగ్దానము ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే భారము కలిగి జీవిస్తూ ఉన్నారో, భారము అది ఏ భారమైనా కావచ్చు, అది కష్ట భారమైన కావచ్చు, ఆర్థిక భారమైన కావచ్చు, ముఖ్యంగా పాప భారమైన కావచ్చు. దేవుని బిడ్డలారా, మనిషి భారము కలిగి జీవిస్తున్నప్పుడు అనేకమైన భారములు ఉన్నాయి. అవన్నిటిని కూడా దేవుడు తీసివేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన తీసివేసి విశ్రాంతిని కలుగజేతును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మనకు విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తాడు. మన పైన ఉన్న భారములన్నింటినీ కూడా తీసివేస్తాడు. దేవుని బిడ్డలారా, చాలామంది చాలాసార్లు వారి యొక్క ఛాతి మీద బరువును, భారాన్ని మోస్తూ ఉంటారు. కొన్నిసార్లు అది సాతాను శోధనగా మారుతుంది. కొన్నిసార్లు సైన్స్ సైన్స్ రీత్యా అనారోగ్యంతో కూడా ఆ విధంగా అవుతుండొచ్చు. కానీ ఏదేమైనా కూడా అది అది న్యాచురల్గా అయినా, అది స్పిరిచువల్గా అయినా కూడా దేవుడు భారములను తీసివేసి నెమ్మదిని దేవుడు కలగజేస్తాడు. ఏదైనా భారముతో నీవు బాధపడుతూ ఉంటే యేసుక్రీస్తు నామంలో దేవుడు విడుదల చేయునుగాక. దేవుడు నిన్ను విశ్రాంతితో, సంతోషం, సమాధానంతో దేవుడు నిన్ను నింపునుగాక. ఆమేన్.